ఆడదానికి ఉండాల్సింది ధనం దర్పం కాదు వినయం విధేయత ఏమిటా తిరుగుడు మాటలు చెప్పాల్సిందేదో సూటిగా చెప్పు తిరుగుడు కాదు సూటిగా చెప్తున్నాను ఆడదాని ఆడదాల్లా ప్రవర్తిస్తే మర్యాదగా ఉంటుంది ఇంత గొప్ప కుటుంబానికి కోడలు వేయండి సభ్యత సంస్కారం లేకుండా మగాడి మీద చేయి చేసుకుంటావా కనీసం పని వాళ్ళు ఉన్నారని ఇంగితి కూడా లేకుండా పోయిందా నీకు తప్పుడు మాట అంటే చెప్ప పగలగొట్టాను కొట్టాను తప్ప అయినా నువ్వెవరు నాకు అడ్వైస్ చేయడానికి నాకు అత్తగారివా కోడలిగా ఈ ఇంట్లో దీపం పెట్టడానికి నువ్వెలా వచ్చావో నేను అలాగే వచ్చాను దీపం పెట్టడం అంటే నూనె పోసి వత్తి వేసి వెలిగించడం కాదే పోయే వరకు మనం బ్రతకాల్సిన ఈ ఇంటి పరువు మర్యాద కాపాడమేనే దీపం పెట్టడం అంటే నువ్వు చెప్తే తెలుసుకోవాల్సిన స్థితిలో లేను ఎక్కువ చదువుకున్న దాన్ని నాగరికత తెలిసిన దాన్ని నాగరికత నాగరికత అంటే అర్థం పెద్దవాళ్ళని గౌరవించకపోవడం మగాన్ని చేసుకోవడం అనుకుంటున్నావా కాదే పట్టు చీర కట్టినా పాతి చీర కట్టినా ఎదుటి వాళ్ళు చేతులకి నమస్కరించేలా ఉండటమేనే నాగరికత అంటే చూడు ఇంకో ఆర్గ్యుమెంట్స్ అనవసరం నీతో నీతో చెప్పించుకునే అవసరం గాని అడ్డమైన వాళ్ళ ముందు తల గానీ నాకు లేదు నిన్ను తల ఉంచుకుని బ్రతకమండలేదు నిన్ను కట్టుకున్న వాడు తల దించుకునేలా ప్రవర్తించున్నాను నువ్వాణ్ణి కొట్టావు వాడిని తిరుగు కొట్టుంటే నీ పరుగునయ్యేది ఈ కుటుంబ ప్రతిష్టమయ్యేది ఆడపిల్ల పుట్టింట్లో ఎంత గారాభంగా పెరిగినా అత్తవారింట్లో అణుకోవతో బాధ్యతతో ప్రవర్తించాలి అది తనకే అందో ఆ కుటుంబానికి గౌరవం గుర్తుంచు